స్థాయిలో క్లీన్ స్వీప్ దిశగా అడుగులైతే పడుతున్నాయి. ప్రధానంగా అన్ని జిల్లాల్లో కూడా ఓవైపు శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే అనంతపూర్ వరకు కూడా అన్ని స్థానాల్లో కూడా క్లీన్ స్వీప్ చేస్తూ ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఎన్డీఏ ఇండియా కూటమి దిశగా అక్కడ కూడా కొంత టైట్ ఫైట్ కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా వారణాసిలో మనకు అందుతున్నటువంటి అప్డేట్ ప్రకారం కూడా అక్కడ అజయ్ రాయ్ దాదాపుగా forty nine point six percent vote share అక్కడ నమోదు చేసుకున్నాడు. దాదాపుగా నరేంద్ర మోదీ కేవలం యాభై పాయింట్ నాలుగు అంటే కేవలం వన్ పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే ఓటింగ్ అక్కడ కొంత తేడా కనిపిస్తుంది. హోరాహోరీ పోరు వారణాసిలో కూడా మనకు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ ఫలితాల ఆధారితంగా అక్కడ స్టాక్ మార్కెట్ కూడా కుదేలైనటువంటి నేపథ్యంలో చాలా జిల్లాల్లో శ్రీకాకుళంలో పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తోంది, విజయనగరంలో క్లీన్ స్వీప్, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో క్లీన్ స్వీప్, ఇట్లా చాలా జిల్లాల్లో వైపు రాయలసీమ జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పూర్తి స్థాయిలో ఖాతాలు తెరవనటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన, బీజేపీ ఇవాళ కూటమి సునామీ కొనసాగుతోంది ఆంధ్రప్రదేశ్లో. HashtagU ముందే చెప్పింది, తెలంగాణలో ఏదైతే HashtagU చెప్పిందో, ప్రిడిక్ట్ చేసిందో ఆ HashtagU ఇచ్చినటువంటి సర్వేలు కానీ, ప్రీపోల్ సర్వేలు కానీ, ఎగ్జిట్ పోల్ సర్వేస్లో కూడా ఖచ్చితంగా తెలంగాణలో Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడబోతుందంటూ కూడా చెప్పింది. అదే నిజమైంది. ఇవాళ ఏపీలో కూడా కూటమికి దాదాపుగా నూట ఇరవై ప్లస్ స్థానాలు సాధించబోతుందంటూ కూడా ఏదైతే HashtagU చెప్పిందో అదే ఇవాళ అవే సంఖ్యలు ఇవాళ రిప్లికా అవుతున్నాయి, అదే ఇవాళ నిజం కాబోతోంది. ట్రెండ్స్ చూస్తూ ఉంటే అదే అర్థమవుతోంది స్పష్టంగా కూడా. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఘన విజయం సాధించబోతుంది, వైఎస్ఆర్సీపీ పూర్తిగా చితికలపడినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓటర్ తీర్పు చూస్తుంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు కానీ, మాజీ మంత్రులకు, ప్రజెంట్ ఉన్నటువంటి మంత్రులకు కానీ, జగన్మోహన్ రెడ్డికి కూడా మైండ్ బ్లాంక్ అయ్యే ఓటర్ తీర్పు ఇవాళ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. వైసీపీ తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మాట్లాడదాం ఆంధ్రప్రదేశ్ విషయం కానీ, లేకుంటే జాతీయ స్థాయిలో రాజకీయ సమీకరణాలు ఏ విధంగా ఓటర్ ఎటు మొగ్గు చూపాడు, ఏ ట్రెండ్స్ ఎట్లా కొనసాగుతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు, అట్లాగే రాజకీయ విశ్లేషకులు, పూర్తి స్థాయిలో ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున అనాలిసిస్ చేస్తున్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు.
నమస్తే.
సార్, మనం ముందు నుంచి కూడా మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, పెద్ద ఎత్తున మనం గతంలో ప్రిడిక్ట్ చేసాం కూటమి హవా ఉండబోతుందంటూ కూడా, ఇవాళ అదే నిజమవుతుంది. ఏంటి ఇవాళ ట్రెండ్స్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
సో ట్రెండ్స్ చూడటం వల్ల పెద్దగా భారీగా ఆశ్చర్యపోయిన సంఘటన నాకు లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి తుఫాన్ క్రియేట్ చేస్తుంది అనుకున్నాం, తుఫాన్ బదులు సునామీ వచ్చింది. సో మీరు ఇంకొకసారి గమనించినట్టయితే తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా మనం ఏదైతే అనాలిసిస్ చేశామో అదే జరిగింది.
అవును
ఆంధ్రప్రదేశ్లో కూడా మనం పోలింగ్కి ముందు, పోలింగ్ తర్వాత కూడా అనాలిసిస్ చేశాం. ఏదైతే మనం ప్రెడిక్ట్ చేశామో అదే సేమ్ ఇప్పుడు జరగబోతా ఉంది. ఇందులో ఆశ్చర్యకరం పెద్ద ఎత్తున లేదు. కాకపోతే ఏమంటే ఇక్కడ మరీ బాగా లోతుగా ఆలోచించవలసింది ఏంటంటే ఈ ఎన్నికలు దేని మధ్య జరిగినాయి అని మనం ఒకసారి అనుకుంటే వినాశనానికి విధ్వంసానికి మధ్య జరిగిన ఓటింగ్ ఇది.
అవును ఎగ్జాక్ట్.
రెండోది, ఈ ప్రొవైడర్ వర్సెస్ లీడర్, ఈ రెండింటి మధ్య జరిగిన పోటీ ఇది. మూడోది, జగన్ ఉండాలా పోవాలా? ఈ మాట నేను చెప్పడం కాదు, వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు నిన్నంతా ఓదరగొట్టారు టీవీల్లో. ఒకే ఒక కాన్సెప్ట్, జగన్ ఉండాలా పోవాలా అని, పోవాలని ప్రజలు తీర్పిచ్చారు. మరీ ఘోరమైన విషయం ఏంటంటే ఇంత ఘోరంగా ఓడిపోతుంది వైఎస్ఆర్ Congress Congress పార్టీ అని ఎవరు ఊహించలే. కానీ ఇంత దారుణంగా ఓడిపోవటానికి ఇప్పటికైనా కనీసం వాళ్ళు రియలైజ్ అయితే, ప్రజలకి ఏ విధంగా పరిపాలన చేయాలనేది వాళ్ళు రియలైజ్ అయితే చాలా సంతోషం. కానీ రియలైజ్ అయినట్టు అనిపించట్లా. ఎందుకంటే పెయిడ్ ఛానల్స్ ద్వారా రకరకాల exit polls, paid exit polls చేశారు, పెయిడ్ సర్వేలు, పెయిడ్ ఎగ్జిట్ పోల్స్ ఎన్ని చేసినా ప్రజలు ఏదైతే కసితో ఓటేశారో, కసితో ఓటేసిన ప్రజల కసితో కాదు.
అవును అవును paid సర్వేలు. అవును, ఆ ఓటింగ్లో ప్రజల కసి కనిపించింది.
గతంలో మనం అనాలిసిస్ చేసుకున్నప్పుడు చెప్పుకున్నాం, ఇరవై లక్షల మంది వేరే ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నుంచి, స్టేట్స్ నుంచి వచ్చి ఓటేశారంటే అది సునామీ.
అవును
ఆ విధమైన వ్యతిరేకత ప్రజల్లో కసి ఉంది కాబట్టి ఆ విధంగా వచ్చి ఓటేశారు అని మనం విశ్లేషణ చేశాం గతంలో కూడా.
అవును అవును
సో అదే ఇప్పుడు నిజమైంది. తర్వాత ఈ బ్యాలెట్ ఏదైతే ఉందో పోస్టల్ బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్లో ఇంత భారీ ఎత్తున ఎప్పుడు ఎన్నికల్లో జరగల పోస్టల్ బ్యాలెట్.
అవును అవును అవును
లాస్ట్ ఎలక్షన్ కంటే డబుల్ పోస్టల్ బ్యాలెట్ అయింది, ఐదు లక్షలు plus voter postal ballot. Postal ballot ఒక్కటే క్రిస్టల్ క్లియర్ ఇండికేషను, ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వం మీద వ్యతిరేకత, అది ఖచ్చితమైన ఇండికేషన్ అని చెప్పి మనం గతంలో విశ్లేషణ చేసుకున్నాం.
అవును.
ఈరోజు రిజల్ట్ చూస్తే పోస్టల్ బ్యాలెట్ వ్యతిరేకత, ఎంప్లాయీస్ వ్యతిరేకత, అన్ని సామాజిక వర్గాల వాళ్ళ వ్యతిరేకత, ఎక్కడ చూసినా కూడా వ్యతిరేకత ఒక కసిగా మారి కసిని ఓటుల రూపంలో ప్రజలేసి ఈరోజు తీర్పిస్తా ఉంటే ఇంత దారుణమైన ఓటమి వైఎస్ఆర్ Congress కి వస్తుందని బహుశా వాళ్ళు కూడా ఊహించారో లేదో మనకు తెలియదు. కానీ
కానీ ఇంత ఓటమి ఎక్స్పెక్ట్ చేసింది చాలా వరకు సర్వేలు వచ్చినాయి, దాన్ని వీళ్ళు కొంత మార్చి చూపిస్తున్నటువంటి పరిస్థితుల్లో, కానీ ఇంత వాళ్ళకి గ్రౌండ్ రిపోర్ట్స్, గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పరిస్థితులు వైసీపీ ఎప్పుడూ అంచనా వేసి ఉంటుంది. కానీ అంత అంచనా వేసినప్పుడు కూడా ఇంత అంత కాన్ఫిడెన్స్ ఎట్లా కనిపించింది వాళ్ళలో?
కాన్ఫిడెన్స్ అంటే నేనేమంటానంటే ఇప్పుడు ప్రజలకే అర్థమవుతుంది, ప్రజల ఓటర్ల నాడి. కాబట్టి నాయకత్వంలో, ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషులకి ఈ ట్రెండ్, ఈ మూడు ఆల్రెడీ అర్థమైంది. వాళ్ళకంటూ ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా ఓడిపోతామని. కాకపోతే ఇంత భారీ ఎత్తున ఓడిపోతామని అనుకోనుండరు, కానీ ఓడిపోతామని తెలుసు. అయినప్పటికీ ఓటర్స్లోనూ ఏజెంట్లోనూ మనోభావాలు పెంచడం కోసం వాళ్ళు చేసిన ఈ ప్రయత్నం కొంత ఏదో ఊదరగొట్టే ప్రయత్నం ఇప్పటివరకు చేశారు గంట ముందు వరకు. ఈ రోజు ఎటోళ్ళు అటు పరారు, ఒక్కళ్ళు లేడు అక్కడ, పరిసర ప్రాంతాల్లో లేడు,
ఈవెన్ వాళ్ళ ఆఫీసులో లేరు, తాడేపల్లి ఆఫీసులో లేరు, కౌంటింగ్ సెంటర్లో లేరు.
ఎటోడు అటు పరారు,
చాలామంది కౌంటింగ్ సెంటర్లకే పోనటువంటి పరిస్థితి, తర్వాత ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
ఎటోళ్ళు అటు పరారు ఒకటి. రెండోది, నేషనల్ స్థాయి సర్వేసు, క్రెడిబిలిటీ ఉన్న సర్వే సంస్థలు ఏదైతే ప్రెడిక్ట్ చేసినాయో అదే జరిగినాయి. దానికి వైఎస్ఆర్ Congress వేరే అర్థం ఏం చెప్పారు, మనం లెక్క ఏదైనా ఫ్యాను పక్కా అన్నారు. ఫ్యాను పక్కానే గాలి లేదు, సో వాళ్ళు సమ
ఈవిడ ఫ్యాన్ రెక్కలు ఊడిపోతున్నటువంటి పరిస్థితి కదా.
ఇప్పుడు ఇంత దారుణమైన ఓటమి వాళ్ళు కూడా ఊహించారో లేదో తెలియదు, కానీ ఒకటైతే చెప్పగలను, ఓటమి అయితే వాళ్ళు ఊహించిందే, ఎందుకంటే వాళ్ళకున్న రిపోర్ట్స్ వాళ్ళకున్నాయి.
అంటే ఇంత ఘోరమైనటువంటి పరాజయాన్ని
ఇంత ఘోరం అనేది ఊహించారా లేదా అనేది ఆశ్చర్యకరమైన సంఘటన. ఇప్పుడు మనం ఒక్కసారి ఎందుకు ఇంత భారీ కసితో జనం ఓట్లేశారో మనం ఒకటి ఆలోచించినట్టయితే, ఒక credit goes to Pawan Kalyan. ఈరోజు కూటమి కట్టడానికి, కూటమి ఫామ్ అవటానికి, జనంలో చైతన్యం తీసుకురావటానికి ప్రధానమైన భూమిక పోషించిన అతను పవన్ కళ్యాణ్.
అవును
అది ఎవరు ఒప్పుకున్నా. ఆ కూటమి ఏదైతే ఫామ్ అయిందో అది ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వటంలో కూడా సక్సెస్ అయ్యారు చాలా.
అవును.